అందరికీ హాయ్. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో చల్ల చల్లగా గోలా తాగుతున్నాం అనమాట. ఇది ఎలా తయారు చేస్తారో చూడండి. ఇప్పుడు ఇక్కడ కలర్ఫుల్గా అన్ని ఫ్లేవర్స్ అయితే ఐస్ గోలా అనేది దొరుకుతుంది. ఐస్ గోలా ఎలా చేస్తారో, ఎన్ని కలర్స్ ఉంటాయో ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ అంకుల్ వచ్చేసి ఇక్కడ నా షాప్ ఉంది కదా, నాది బొటిక్ కాబట్టి, సో నా షాప్కి ఎదురుగా ఇక్కడ అంకుల్ మొత్తం అన్ని రోజు ఇలా మొత్తం ఐస్ గోలా అనేది రెడీ చేసి అమ్ముతాడనమాట. ఇంతకీ ఐస్ గోలా ఏంటి అనుకుంటున్నారా? నేను తాగింది గ్రీన్ కలరు, బ్లాక్ కలర్ అనమాట. అన్ని ఫ్రూట్ ఫ్లేవర్స్ అయితే ఇందులో ఉంటాయి అన్నమాట. ఇక మనకి ఎన్ని ఫ్రూట్స్ ఉంటాయో అన్ని ఫ్రూట్స్ ఫ్లేవర్స్లో పంచదార పాకం కలిపేసి స్టోర్ చేసి ఇలా ప్యాకెట్లు కాకుండా బాటిల్స్లో మొత్తం అంతా స్టోర్ చేసేసి ఉంటాయి.
खट्टा इसलिए कि वो जब उसको नींबू डालेंगे तो उसका टेस्ट अलग।
సో ఇలా ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం స్వీట్గా ఉంటుందన్నమాట ఈ జ్యూస్లు అన్నీ ఏదైనా సరే. ఐస్ మొత్తం అంతా మిషన్ తోటి గ్లాసులో నింపేస్తాడు.
इधर इधर इधर
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నా షాప్ అనమాట. సో ఇక్కడ అంకుల్ చూడండి, మిషన్ తోటి మొత్తం అంతా ఐస్ అంతా చిన్న చిన్న ముక్కలుగా అదే కటింగ్ చేసి ఇస్తుంది అనమాట. సో అలా గ్లాసులలో వేసేసుకొని నా పక్కనే మా ఫ్రెండ్ ఉందన్నమాట. తను కూడా ఆర్మీ వాళ్ళ వైఫే అనమాట. తను కూడా షాప్ ఉంది. నాది వచ్చేసి టైలరింగ్ షాప్ అనమాట, బొటిక్. సో ఇద్దరం బాగా ఫ్రెండ్స్ అనమాట. తను నేను అందరం కలిసి ఈ జ్యూస్ అయితే ఐస్ గోలా అనమాట, సారీ, సో ఐస్ గోలా అయితే తీసుకుంటున్నాము. ఇంతకీ ఈ ఫ్లేవర్స్ ఏంటంటే నేను తీసుకుంది స్ట్రాబెర్రీ, మ్యాంగో, ఇక పైనాపిల్, ఇక వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసి వాటర్ మెలన్ అనమాట. ఈ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం అన్ని ఐస్ వేసేస్తే ఇలా అన్ని ఐస్లో వేసేసి కలర్ ఫ్లేవర్స్ వేస్తారు. అలాగే మనము ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రేప్స్ ఫ్లేవర్ అనమాట. బ్లాక్ కలర్లో ఉంది. ఈ ఫ్లేవర్లో అన్నిటికంటే నాకు బ్లాక్ కలర్ ఫ్లేవరే బాగా నచ్చింది అనమాట.
अभी कौन सा बनाओ आप लोगों को?
చూసారుగా,
ये चार कलर ग्रीन बनाओ।
हाँ, मेरे को अंकल मेरे को
एक ही मिनट। पहले तो ये जब तक गिलास में हल्का पकड़ उनको मैं हरा कलर बनाऊँ।
మా అబ్బాయి ఐస్ కోసం అని చెప్పేసి, అంటే వాళ్ళ మమ్మీ తీసేయలేదని, చిన్న పిల్లోడు ఉన్నాడనమాట. ఎక్కువ చలి అంటే జలుబు చేస్తుందని చెప్పి వాళ్ళ మమ్మీ తీసేయలేదని పాపం ఏడుస్తున్నాడు. చిన్న ఫ్లేవర్స్ తీసుకొని దీనిపైన సబ్జా గింజలు నానబెట్టేసి మనకు షర్బత్తులో వేస్తారు కదా, అలాగే ఇందులో వేస్తారనమాట సబ్జా గింజలు. మనకు కావాలనుకుంటే ఆప్షనల్. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ వచ్చేసి పిస్తా కలర్లో, ఇందులో మొత్తం చక్కెర పాకం అంతా కలిపేసి గ్రీన్ కలర్గా అయితే మొత్తం కలర్ఫుల్గా ఐస్ గోలా అయితే రెడీ అయిపోయింది. మేము ఎంతమంది ఉన్నామో అంతమందికి ఏమేమి ఫ్లేవర్ కావాలో అన్నీ తీసుకున్నాం అనమాట. సో చూసారు కదా, గ్రేప్స్, ఇంకా పైనాపిల్, మ్యాంగో, ఇక వాటర్ మెలోన్,
नहीं, इधर बोलते हैं, लेकिन हमारा उधर तो कुछ अलग बोलते हैं ना इसलिए।
नहीं तो इसको वो आप बर्फ का है ना, आइस गोला बोलते हैं।
ఇవన్నీ ఫ్లేవర్స్ అయితే కలర్ఫుల్గా మొత్తం అన్నీ తీసుకున్నాము.
अभी
आइस गोला।
అసలు ఇది తాగుతుంటే మాత్రం చాలా మజా ఉంది, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట.
टेस्ट गिरेगा।
ఐస్ కాబట్టి కూల్ కూల్గా ఉంటుంది. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండలు అంత ఎక్కువ లేకపోయినా స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ పక్కన ఉంది నా షాప్ పక్కన ఇక మా ఫ్రెండ్, ఇక మా పాప కూడా బాగానే చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ జ్యూస్ ఇద్దరం కలిసేసి మా పాప నేను ఇంకా మా ఫ్రెండ్ అయితే తాగుతున్నాం అనమాట.
क्या देखने का?
నేను తీసుకున్న ఫ్లేవరే మా పాప కూడా మళ్ళీ నెక్స్ట్ 2 గ్లాసెస్ అయితే తీసుకుందనమాట. గ్రేప్స్ ఫ్లేవర్ అయితే దానికి గ్రేప్స్ అనేది బాగా నచ్చింది. నాకు కూడా అదే నచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.